Hi hello welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇది నేను వరలక్ష్మి వ్రతంలో తీసిన వీడియో అండి. వీడియో కొంచెం అలా అలా ఉంటుందన్నమాట, అడ్జస్ట్ చేసుకొని చూసేయండి. ఇంకా పండగలు ఎక్కువ వంటలు చేసినప్పుడు కొంచెం నీట్గా అనేది ఉండదు, మీరే అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ రోజు మార్నింగ్ నేను ఎన్ని గంటలకు లేచానంటే కరెక్ట్గా టూ టె టూ ట్వంటీకి లేచానండి. ఎందుకు అంత ఎర్లీగా లేవడం అనుకుంటారేమో, లేవాలండి. మా హస్బెండ్ ఇంకా డ్యూటీకి వెళ్ళాలి అని చెప్పారు. ఆయన ఉండగానే పూజ చేసుకొని ఆయనతో ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి నేనైతే త్వరగా కంప్లీట్ చేసేసుకుందామని చెప్పి టూ ట్వంటీకి లేచాను. ఆయన సెవెన్ లోపల పూజ కంప్లీట్ చేసేసుకునేలా చూడు అన్నారు. ఆయన అన్నారే కానీ నేను ఎయిట్ లోపల కంప్లీట్ చేసేసుకున్నాను. ఎయిట్ లోపల వన్ అవర్ ఎక్స్ట్రానే అయ్యింది. ఇంకా ఆ రోజు అమ్మవారికి తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే చేశాను. పులిహోర, దద్దోజనం, పరమాన్నం, పాయసం, గుగ్గుళ్ళు అండ్ వడ, పూర్ణాలు, పాలు, ఇవన్నీ తొమ్మిది రకాల నైవేద్యాలు ప్రసాదాలు అయితే చేసేసి చేసి అమ్మవారి దగ్గర అయితే పెట్టుకున్నానండి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మార్నింగ్ లేవగానే first of all head bath చేసేసి వంటల పని అయితే పూ చేసేసుకున్నాను. ఫస్ట్ ఇవన్నీ చేసుకున్నాను. లాస్ట్లో మాత్రం పూర్ణాలు చేశాను. పూర్ణాలు అయితే ఫస్ట్ టైం చేశాను కానీ బాగానే వచ్చింది. నాకైతే హ్యాపీ అనిపించింది. వంటలన్నీ కంప్లీట్ అయిపోయి అమ్మవారి దగ్గర సిక్స్ థర్టీకి కూర్చున్నానండి. సిక్స్ థర్టీ నుంచి ఇంకా అమ్మవారికి పూజ అనేది చేయడం స్టార్ట్ చేశాను. వీడియో తీయలేదండి, వీడియో మీద ఎక్కువ ప్రిఫరెన్స్ పెట్టలేదు. ఎందుకంటే పూజ చేసుకోవడం ఇంపార్టెంట్ కదా అని వీడియో ఎక్కువ ప్రిఫరెన్స్ చూపించలేదన్నమాట. ఇంక వీడియో అయిపోయిన తర్వాత కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను అంతే. వంట చేసేటప్పుడు కూడా వంట అంతా కంప్లీట్ అయిపోయింది అనుకున్నప్పుడు నేను క్లిప్స్ తీసుకున్నాను. పూజ అయితే బాగా జరిగిందండి. బాగా అంటే బాగా బాగా చాలా బాగా చేసుకున్నాను. నాకైతే హ్యాపీ అనిపించింది. అమ్మవారి మంత్రాలు చదువుతుంటే నాకు అమ్మవారి శక్తి ఏదో అలా ఆవహించినట్లు అనిపించింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారి అనుగ్రహం నా మీద ఈరోజు వచ్చింది అని అనిపించింది. నేనైతే చాలా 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 హ్యాపీ. ఈ ఇయర్ కన్నా నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకోవాలని ఆ లక్ష్మీ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఏదైనా పూజలు, ఫంక్షన్లు, వ్రతాలు ఉన్నప్పుడు అసలు నిద్రే రాదండి. టెన్షన్ ఒక పక్క ఎలా జరుగుతుంది ఏంటి అనేది. లాస్ట్ ఇయర్ కూడా నేను వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అనుకున్నప్పుడు మా ఊర్లో ఒక ఆవిడకి చాలా సీరియస్ అయిపోయిందనమాట. ఇంకా లేదు చనిపోతుంది అని చెప్పారు. థర్స్డే రోజు సాయంత్రమే చెప్పేశారు, తులసి నీళ్ళు పోస్తున్నారు, చనిపోతుంది అది ఇది అని చెప్పి. నేను అమ్మవారిని గట్టిగా మొక్కుకున్నాను అనమాట. అమ్మకి ఏమీ కాకూడదు, నేను పూజ చేసుకోవాలి అని గట్టిగా కోరుకున్నాను. ఫ్రైడే రోజు ఏం కాలేదు ఆవిడకి. సాటర్డే రోజు ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. అలా ఉంటుందన్నమాట. మనం భక్తిగా మొక్కుకుంటే అమ్మవారి ఆశీర్వాదం తప్పకుండా మన మీద ఉంటుందని నాకు ఆ రోజు తెలిసింది. ఇంకా ఆ రోజు నుంచి కూడా నేను ఏదైనా పూజలు, ఫంక్షన్లు చేసుకోవాలనుకున్నప్పుడు దేవుణ్ణి గట్టిగా నేను చేసుకోవాలి అంతే అని అంత మనస్ఫూర్తిగా అడుగుతాను.